అదే.
అప్పటికి అసలు రాజకీయ ఆకాంక్షలు ఏం లేదు, లేదు అంటే కమ్మకుంది, కమ్మకంటే ఇండివిజువల్గా ఉంది కానీ ఇక్కడ రా ఈ గొడవలకి దానికి సంబంధం లేదు, మామూలుగా ఉంది.
కమ్మకు కూడా లేదు. హుహు. అదే అంటున్నాను నేను. ఎనభై మూడు వరకు. హ్మ్. సంబంధం లేదు. అవును. హ్మ్.
అయితే తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే ఆ టైంలో ఎన్టీ రామారావు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడెక్కడైతే బలమైన లీడర్, కమ్మని కాదు బలమైన లీడర్ ఒకడిని ప్రతి జిల్లాకి అప్పచెప్పాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగా మనకి మీరు చూసుకుంటే చిత్తూరు శివప్రసాద్ అయినా, లేకపోతే కర్ణం బలరాం అయినా, ఆ తర్వాత కేఈ బ్రదర్స్ అయినా, బాంబుల శివారెడ్డి అనేవాళ్ళు కడప, ఇట్లాగా జిల్లాకి ఒక బలమైన, అంటే ఓ రకంగా చెప్పాలంటే మన భాషలో చెప్పాలంటే ఓ ఫ్యాక్షన్ లీడరో రౌడీ లీడర్కో అప్పచెప్పుకొచ్చాడు తెలుగుదేశం పార్టీ.
అవును. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ ఆధ్వర్యంలో జిల్లా అంతా నడిచేలా చేశాడు.
హ్మ్.
తద్వారా వాళ్ళు చాలా స్ట్రాంగ్ హోల్డ్ అయిపోయింది కాంగ్రెస్కి. ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ నేతలకు అలవాటు తక్కువ.
హ్మ్.
కాంగ్రెస్కి అప్పుడు ఎవరున్నారు?
హ్మ్.
జేసీ బ్యాచ్ ఒకటి రౌడీలు, ఫ్యాక్షన్ బ్యాచ్, అటు పక్కన ఈ రాజశేఖర రెడ్డి బ్యాచ్, ఇట్లాగా సీకే బాబు బ్యాచ్, ఇట్లా కొన్ని కొన్ని చోట్ల ఉన్నది బెల్ట్.
హ్మ్. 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 హ్మ్.
ఒక ఐదారు చోట్ల కాంగ్రెస్ రౌడీలు ఉండేవాళ్ళు, రౌ ఫ్యాక్షనిస్టులు కానీ రౌడీలు కానీ.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళంతా కూడా ఇటుకే ఉండేది.
హ్మ్.
అంటే ఈయన జిల్లాకు ఒకళ్ళని పెట్టేశాడు.
హ్మ్.
ఇక అసలు తెలుగుదేశాన్ని తట్టుకోవడం కష్టమని అర్థమైపోయింది.
హ్మ్.
ఆ టైంలో దేవినేని నెహ్రూకి కృష్ణా జిల్లా బాధ్యతలు అప్పచెప్పాడు ఎన్టీ రామారావు.
అవును.
ఆ టైంలో ఇక్కడ దేవినేని చేతికి ఆధిపత్యం వచ్చేటప్పటికి అప్పటిదాకా ఇద్దరి మధ్యన గొడవ, ఏది అన్నల గొడవలు, తర్వాత అన్నలిద్దరు కలిసి ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అన్నలిద్దరూ చనిపోయిన తర్వాత తమ్ముళ్ళిద్దరూ రెండు గ్రూపుల హీరోలు అయ్యారు.
హ్మ్.
దాని వెనకాల ఈ వెనకాల ఉండే రౌడీ వెధవలు రెచ్చగొట్టడమే వాళ్ళని, మన కమ్మోళ్ళు కాబట్టి మనల్ని పట్టించుకోవట్లేదు రంగాని వీళ్ళు, కా అతను మన కాపుల్ని తొక్కేస్తున్నాడు నెహ్రూ అని వీళ్ళు నెహ్రూ రంగాకి నెహ్రూకి చెప్పి కిందున్న అనుచరులే వాళ్ళని విడదీసింది.
హ్మ్. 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 హ్మ్.
లేకపోతే ఇవాళ ఉన్న వంగవీటి రాదని ఎత్తుకున్నోడే నెహ్రూ, దేవినేని నెహ్రూ.
అదే. అవును. హ్మ్.
ఆ చనువుని చెడగొట్టారు వీళ్ళు.
హ్మ్.
ఈ సంఘర్షణ వాతావరణంలో నెహ్రూకి తెలుగుదేశం ఆఫర్ ఇచ్చింది.
హ్మ్.
తెలుగుదేశం ఆఫర్ వచ్చేటోడికి పోలీసులంతా అతని మాట వినడం బిగించేశారు.
హ్మ్.
రంగాకేంటి పరిస్థితి? ఆ టైంలో కాంగ్రెస్ వాళ్ళు బి హనుమంతరావులు కావచ్చు, కేకేలు కావచ్చు, వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ అధిష్టానం అని చెప్పి రంగానే అతను మనం తీసుకుంటే బాగుంటుందంటే రంగాకు కూడా రాజకీయ అవసరం అనిపించి చేరాడు.
అవును. కాం కాంగ్రెస్‌లో
ఎనభై ఐదులో గెలిచేశాడు ఏకంగా.
అవును.
అప్పుడు అసలు కుల బీజం పడింది.
ఎనభై ఆరులో అనుకుంటా ఆయన చంపేశారు? ఎనభై ఆరు తొమ్మిదిలోనా?
ఎనభై తొమ్మిదిలో చంపింది, ఎనభై ఐదులో గెలిచాడు ఆయన.
హుహు. హుహు. హ్మ్.
ఎనభై ఐదులో గెలిచిన తర్వాత తనని కంట్రోల్ చేయడం కోసం మరి నెహ్రూ సూచన మేరకు రంగ ఎన్టీ రామారావు చేశారా లేకపోతే చంద్రబాబు చేశారో తెలియదు, వ్యాస్ లాంటి వాళ్ళని తీసుకొచ్చి రంగా మీద ప్రతిఘటన లాంటి సినిమాలు తీసి
హ్మ్. హ్మ్.
హ్మ్. హ్మ్.
ఒక విలన్గా చూపించారు అతన్ని.
అదే. హ్మ్. హ్మ్.
కాకపోతే పబ్లిక్ అట్లా విలన్గా చూడాల రంగాన్ని.
హ్మ్.
ప్రతిఘటన సినిమాలో వ్యాస్ పోర్షను, తర్వాతన ఈ పోర్షన్ అనమాట, రంగా పోర్షన్, ఏది రామిరెడ్డి పోర్షన్, రంగా రంగా పోర్షన్ అనమాట.
హ్మ్. హ్మ్.
తన్ని తీసుకెళ్ళటం రోడ్ల మీద, ఇది ఆ రోజుల్లో చొక్కా పట్టుకుని తీసుకెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
అలాంటి సిచ్యుయేషన్ ఫేస్ చేశాడు.
హ్మ్.
అంటే ఓ రకంగా అణగదొక్కడం అన్నది బిగిన్ అయింది.
హ్మ్.
అది కులపరంగా కాదు, ప్రభుత్వం యాంటీ గవర్నమెంట్ అప్పటికి కూడా అంతే అక్కడ విషయం.
హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో ఏమైందయ్యా అంటే